అన్నా చెల్లి మధ్యలో తల్లి ys sharmila PCC chief అయ్యాక ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డే లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగాయి. బీజేపీ నిర్ణయంపైన స్పష్టత రావాల్సి ఉంది. పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన sharmila కూడా అన్న జగన్నే టార్గెట్ చేస్తున్నారు. జగనే లక్ష్యంగా ఆరోపణలు చేస్తున్నారు. ఈ సందర్భంలో తల్లి వైఎస్ విజయమ్మ ప్రస్తావన కూడా చేస్తున్నారు. అయితే విజయమ్మ ఎవరికి సపోర్ట్ చేస్తారా అని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్పై రాజకీయ దాడి పెరిగింది. జగన్ తాను వీరిని ఒంటరిగానే ఎదుర్కోవటానికి సిద్ధమని ప్రకటించారు. అన్నను కాదని తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేసి ఆ తరువాత కాంగ్రెస్లో చేరిన sharmila ఏపీ పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన సమయం నుంచే జగన్ను రాజకీయంగా టార్గెట్ చేశారు. వ్యక్తిగతంగానూ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై వైసీపీ నేతలు కూడా sharmila కు అదే స్థాయిలో సమాధానం చెబుతున్నారు. ఇక జగన్ డైరెక్ట్గా sharmila ను విమర్శించకపోయినా పరోక్షంగా చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్ అంటూ విమర్శించారు.
వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్న, అది కూడా చంద్రబాబు ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇంకా బాబుకు వీళ్ళే కాదు, ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకున్నారు. అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. టీవీలు ఆన్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకుల పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు, వేదికల పేరు మీద కనిపిస్తారు, మేధావులని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు. రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు. వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టి
చంద్రబాబు, పవన్ కంటే సీఎం జగన్నే sharmila లక్ష్యంగా చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికలు సమీపించే కొద్దీ ఈ తరహా విమర్శలు మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీనిపై జగన్ స్పందిస్తూ తన కుటుంబాన్ని చీల్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని, నాడు వివేక నేడు sharmila ను ప్రయోగించిందని జగన్ వ్యాఖ్యానించారు. జగన్ వ్యాఖ్యలకు స్పందనగా sharmila తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తన తల్లి ప్రస్తావన చేశారు.
బిడ్డన నాకిది కావాలి, నాకిది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తకైనా పర్వాలేదులే అనుకొని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈ రోజు అదే వైసీపీ పార్టీకి అవేవీ గుర్తులేదు. ఈ రోజు వైసీపీ పార్టీకి, వాళ్ళ క్యాడర్కు, వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని, వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని, రాజశేఖర రెడ్డి బిడ్డనని గాని, వాళ్ళకింత మేలు చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలేదు. ఈరోజు మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా, ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు, రోజుకొకరిని ముందుకు తీసుకొస్తాడు, రోజుకొక జోకర్ ముందుకొస్తాడు, ఒక కొత్త మాట చెప్తాడు. నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు. ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట, నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట, ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట, పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట, షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి, మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము, జగన్ జైల్లో పెట్టండి అని నా భర్త ఆయనకు చెప్పాడట. ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాం. ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి. అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు, మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా? నా భర్తకు పదవీకాంక్ష ఉందా? మాకు పదవీకాంక్షే ఉంటే మా నాన్న అప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళమా? మాకు పదవీకాంక్ష ఉంటే ఒక్క పదవైనా తీసుకున్నామా మేము మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఒక్క పదవి తీసుకోలేదు కదా. మరి మాకు పదవీకాంక్ష ఉంది అని నేను వైసీపీ కోసం అంత త్యాగాలు చేసి అంత నడుస్తే పోనీ అప్పుడైనా నేను ఏదైనా పదవి అడిగానా? పోనీ అప్పుడైనా నేను పదవులు అడుగుంటే నాకు పదవీకాంక్ష ఉంది అని మీరు అనొచ్చు. మేము పదవీకాంక్షలు ఉన్నోళ్ళమే అయితే అసలు మీకోసం మేము పాదయాత్ర చేయడం ఏంటి? నా కోసం నేను పాదయాత్ర చేసుకుంటే అర్థం ఉంది, కానీ మీకోసం నేను పాదయాత్ర చేసుకుంటే నాకెలా పదవులు వస్తాయి? అసలు ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా? నా భర్త అంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట. నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతిరెడ్డి గారితో పాటి మా వదినమ్మతో కలిసిపోయాడు. పోని నా భర్త షర్మిలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే, అది భారతిరెడ్డి గారి ముందు అడిగాడా వెనకాల అడిగాడా? పోనీ దీనికి భారతిరెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా? పోనీ ప్రణబ్ ముఖర్జీ గారు చెప్పారంటున్నారే, ఆయన ఆన్ రికార్డ్ గా ఎక్కడైనా ఈ మాట మాట్లాడా? ఎక్కడా మాట్లాడలేదు. ఆయన ఇప్పుడు చనిపోయాడు, బదులు చెప్పడానికి లేడు కనుక ఆయన పేరు తీసుకుంటున్నారు. పోనీ ఆయన కొడుకు బతికే ఉన్నాడు, ఆయన కొడుకున్నాడు, పోనీ ఆయన కొడుకు చేతైనా చెప్పించండి మీరు, మీకు దమ్ముంటే, మీది నిజమైతే. చెప్తున్న ఒక్క మాట మీరు రుజువు చేసుకోలేరు. ఇష్టం వచ్చినట్లు జోకర్ల చేత, ఎవడి చేత వీలైతే వాడి చేత ఏది కావాలంటే అది మాట్లాడిస్తున్నారే. ఉచ్చం నీచం అవసరం లేదా? ఆడపిల్ల అన్న ఇంగితం కూడా లేదా? వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా?
ఇంకా సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు ఫోన్లు చేసి షర్మిలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళకు కవరేజ్ ఇస్తున్నారు. ఇంతగా దిగరాల్సిన అవసరం ఉందా మీరు? ఏ సాక్షి? ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షిలో నాకు భాగముంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగముందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు. ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం. ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈరోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా, ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా? ఇంత అవసరం ఉందా? ఇంత నీచానికి దిగజాల్సిన అవసరం ఉందా?
sharmila తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసి కొనసాగుతున్న సమయంలో విజయమ్మ వైసీపీ గౌరవాధ్యక్ష పదవికి రాజీనామా చేసి కుమార్తెకు అండగా నిలిచారు. తన కుమారుడు ఏపీలో సీఎంగా ఉండటంతో తెలంగాణలో పోరాటం చేస్తున్న కుమార్తెకు మద్దతుగా నిలిచేందుకు తాను పార్టీ గౌరవాధ్యక్ష పదవి వీడుతున్నట్లు విజయమ్మ పార్టీ ప్లీనరీ వేదికగా ప్రకటించారు. ఇక sharmila కాంగ్రెస్లో చేరటం ఇప్పుడు జగన్కు వ్యతిరేకంగా రాజకీయంగా పోరాటం చేస్తున్న క్రమంలో విజయమ్మ పాత్ర ఏంటనేదే రాజకీయంగా చర్చ జరుగుతోంది. తన సోదరి sharmila గురించి జగన్ ఏ విధమైన వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు విజయమ్మ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీలో రాజకీయంగా తన కుమారుడికే అండగా నిలవాలని విజయమ్మ నిర్ణయించినట్లు వైసీపీ ముఖ్య నేతల సమాచారం. తెలంగాణలో వైసీపీ లేకపోవడంతో అక్కడ తన కుమార్తెకు అండగా నిలిచిన విజయమ్మ ఏపీలో వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యే తానే కావటం, ఇప్పుడు జగన్ లక్ష్యంగా జరుగుతున్న రాజకీయం అర్థం కావటంతో వైసీపీకే మద్దతుగా నిలవాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. అందులో భాగంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత కుమారుడు జగన్తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం. విజయమ్మ వైసీపీ నుంచి ఎన్నికల ప్రచారంలో పాల్గొనటం ద్వారా ప్రస్తుత పరిణామాల్లో పార్టీకి నైతికంగా బలం చేకూరుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో విజయమ్మ తాజా నిర్ణయం ప్రస్తుతం రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. ఒకవేళ విజయమ్మ కొడుకు పక్షమే వహించారంటే జగనే రైటానా, కూతురిని తప్పు పట్టినట్టేనా? మరైతే ఇన్నాళ్ళు ఎందుకు వైసీపీకి దూరంగా ఉన్నట్టు, లేక ఒంటరైపోతున్న కొడుకుని వదిలేయలేక సపోర్ట్ చేస్తారా? మరి sharmila సంగతేంటి? ఇలాంటి అనేక ప్రశ్నలకు విజయమ్మే సమాధానం చెప్పాలి.
మాకు.
దీనిపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ఏపీ ఇన్ఛార్జ్ కాశీరావు అందిస్తారు. చెప్పండి కాశీరావు.
శిరీష, సహజంగా ఎక్కడైనా ఇంట్లో ఉన్నటువంటి అన్నాచెల్లెలు ఇద్దరు కలిసికట్టుగా ఉండాలని, ఐకమత్యంతో జీవించాలని చెప్పి తల్లిదండ్రులు కూడా కోరుకునే పరిస్థితి ఉంది. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా నిలబడాలని చెప్పి కూడా తల్లిదండ్రులు ఆశిస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఉన్న తాజా పరిస్థితులు, రాజకీయంగా కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదాలు విజయమ్మకు, మా జగన్మోహన్ రెడ్డి sharmila అమ్మాయి అయినటువంటి విజయమ్మకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని చెప్పుకోవాలి. ఒకవైపు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న సందంగా అన్నా చెల్లెల మధ్య పంచాయతీ రోడ్డు ఎక్కితే అడకత్తెరలో పోక చక్కన విజయమ్మ నలిగిపోతుందని మనం భావించాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం వైఎస్ జగన్ sharmila ను రాజకీయంగా ఏకతాటి మీద నడిపించే ప్రయత్నం చేసింది వైఎస్ విజయమ్మ. 2019 ఎన్నికల్లో ఏపీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి అటు విజయమ్మ అలాగే ఇటు ys sharmila ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టే విధంగా శ్రమించారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫలితంగానే ఏపీ సీఎం గా జగన్మోహన్ రెడ్డి పాలన కూడా చేపట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో వైఎస్ sharmila కు అలాగే వైఎస్ జగన్ మధ్య కూడా రాజకీయ భేదాలు చేసుకోవడంతో ys sharmila Telangana రాష్ట్రంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించాక రాజకీయాలు చేయడం మొదలుపెట్టింది. ఏపీలో సీఎం గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించడంతో కుమార్తెకు వైఎస్ విజయమ్మ అండగా నిలబడ్డారు. తెలంగాణ రాజకీయాలు చేసిన సమయంలో అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టాపిక్ రాకుండా ఒకవేళ ఎప్పుడైనా sharmila మాట్లాడినా వారిస్తూ తెలంగాణ పక్కనే ఉంటూ చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని వైఎస్ విజయమ్మ డీల్ చేసిన పరిస్థితి అయితే మనం చూసాము. ఇక తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఇక అన్యాయంగా ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు sharmila పంపించడంతో ఏపీలో అడుగుపెట్టినటువంటి sharmila అన్న జగన్మోహన్ రెడ్డిని మెయిన్ ప్రధానంగా టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తా వచ్చింది. ఇక జగన్ పై తీవ్ర స్థాయిలో వెలుగుతుంది. జగన్ కూడా sharmila పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ప్రశ్న యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. పదవి ఇవ్వకపోతేనే sharmila జగన్ ను విభేదిస్తుందని పెద్ద ఎత్తున ప్రచారంగా వైసీపీ పార్టీ సంబంధించిన చేస్తున్నారని చెప్పి sharmila ఆరోపించడం కూడా జరిగింది. ఇదే క్రమంలో తాను జగన్ సీఎం అయిన తర్వాత ఏమీ అడగలేదని, దానికి సాక్ష్యం మా అమ్మ విజయమ్మేనని sharmila పలు సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. తాను చెప్పింది తప్పైతే దమ్ముంటే వైసీపీ నేతలు మా అమ్మ విజయం చేత చెప్పించాలని కూడా sharmila సవాల్ విసరడం కూడా జరిగింది. ఇక ఇప్పటికే ఇతర బిడ్డ మధ్య నలిగిపోతున్నటువంటి విజయమ్మ ముందు ముందు ఈ వ్యవహారం ఎక్కడ వెళ్తుందో అన్న ఆందోళన కూడా పడుతుందని మనకు సమాచారం ఉంది. అయితే ఎవరు తగ్గకపోవడంతో ఇటు జగన్మోహన్ రెడ్డి ఇటు sharmila ఎవరు తగ్గకపోవడంతో ఆమె తీవ్ర మనోవేదనకు కూడా గురవుతున్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే ఓవైపు కొడుకు జగన్మోహన్ రెడ్డి అలాగే మరోవైపు
ఓకే కాశీరావు, ఫైనల్ గా విజయమ్మ దారి ఎటువైపు?
అయితే sharmila padayatra లకు దీక్షలు చేసినప్పుడు అరెస్టు సమయంలో కూడా అండగా నిలబడినటువంటి ఈ రాజశేఖర్ రెడ్డి మళ్ళా జగన్మోహన్ రెడ్డికి అండగా తల్లి విజయమ్మ అలాగే sharmila కూడా ఉన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇది అన్నదమ్ముల అన్న చెల్లెల మధ్య ఇద్దరి మధ్య విభేదాలు చూడటంతో ఈ ఎవరి వైపు వెళ్ళాలి ఏందనేది కూడా తెలియని పరిస్థితిలో ఉంది. తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా sharmila వైపు నిలబడింది. ఆంధ్రప్రదేశ్ లో తన కొడుకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిస్తున్నాడు కాబట్టి తెలంగాణ ఎన్నికల ప్రచార సమయంలో మాత్రం ఖచ్చితంగా విజయమ్మ sharmila వైపు ఉంది. అయితే ఇప్పుడు ఇద్దరు అంటే ప్రధానంగా sharmila వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ గా చేస్తూ కూడా విమర్శలు చేస్తున్న పక్షంలో విజయమ్మ సైలెంట్ గా ఉంటుందా, లేక జగన్మోహన్ రెడ్డి వైపు జగన్మోహన్ రెడ్డి వైపు మాట్లాడుతుందా, లేక కూతురు sharmila వైపు ఉండే పరిస్థితి అనేది మనకు ముందు ముందు తేల్చాల్సి ఉంది. అయితే మొత్తం మీద ఇద్దరి మధ్య వివాదం మాత్రం విజయమ్మకి తలనొప్పిగానే భావించాలి మనం శిరీష.
ఓకే కాశీరావు, అన్నా చెల్లెల కలహాలు రాబోయే ఎన్నికల్లో రాజకీయ పరంగా ఎలాంటి ఎఫెక్ట్ చూపించవచ్చు?
అంటే అలా మొట్టమొదటగా sharmila అటు తెలుగుదేశం పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని విమర్శిస్తూ వచ్చింది. అయితే రాను రాను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని sharmila విమర్శలు ఎక్కువగా విమర్శలు చేస్తా వచ్చిందో వెంటనే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కానీ అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలు కానీ షర్మిలమ్మ వైపు అంటే ఆమె వ్యక్తిగత జీవితంపై కూడా విమర్శలు చేయటం కూడా ఆమెను బాధ పెట్టాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కాస్త తక్కువగానే విమర్శిస్తుందని చెప్పుకోవాలి. మొత్తం ప్రధానంగా ఆమె ధ్యేయం అంతా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పాలన మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఎలా అమలు చేయలేకపోయాడు అన్న విషయాలు, తర్వాత తనను వ్యక్తిగతంగా తన అన్నే దగ్గరుండి వైసీపీ నేతల చేత దూషించే పరిస్థితికి దిగజారుతున్నారని చెప్పి డైరెక్ట్ గానే ఆమె విమర్శలు చేయడం చూస్తే ఇద్దరి మధ్య వారు పెరిగే పరిస్థితి అయితే కనపడుతుంది. శిరీష.
Thank you Kashirao.